హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. యాక్చువల్గా ఇండిపెండెన్స్ డేకి అయితే నిశాంత్కి ముందు రోజే ఫ్లాగ్ అయితే డ్రా చేయనానా అని చెప్పేసి అన్నాను. ప్రతి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రిపబ్లిక్ డేకి అలానే చేస్తాను. వాడితోనే నేను ఫ్లాగ్ అయితే డ్రా చేపిస్తాను అనమాట. వాడికి చెప్పాను, వాడు చేస్తూ ఉన్నాడనమాట. ఈ లోపల నేను చూసుకోలేదు, నిశాంత్కి చెప్తూ ఉన్నాను ఈ కలర్స్ ఇలాగ వెయ్యు ఇలాగ వెయ్యు అనేసి. దార్వి అయితే బ్యాగ్ తీసుకొని చూడండి మొత్తం కలర్ చేసేసింది. మంచిగా ఉండే బ్యాగ్ని మొత్తం పెయింట్ వేసేసింది అనమాట, స్కెచ్ చేసేస్తుంది. అసలుకి ఆ డైనోసార్ ముందు ఒక కలర్లో ఉండిండే, ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో. కానీ స్కెచ్ వేయడం మాత్రం ఎంత క్లీన్గా ప్రాపర్గా వేసిందో అసలుకి, పక్కకి పోనివ్వకుండా నీట్గా అయితే వేసిందనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
భయపడకు, వెళ్ళు. భయపడకు.
ఆ పిల్ల నడవడం చూసి
What is that?
What happen?
I said, so so what is
లేదు, ప్రేయర్ రూమ్లో ఉన్నాడు, వెళ్ళు. ఓకే, ముందర చూసి వెళ్ళు, కింద పడతావు. ఏం మాట్లాడుతున్నావు మా? ఏంటి?
Ah! To baby, okay?
ఎవరు సౌండ్ చేస్తున్నారు?
Baby. నాకు
ఏంటి? నడవడం చూడు, చూడు నడవడం చూడు.
ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు, వెళ్ళు. అక్కడ స్వామి ఉన్నాడుగా, ఎందుకు నువ్వు ఎందుకు భయం ఎందుకు?
చూడు.
అక్కడ ఉన్నాడు, రూమ్లో కూడా స్వామి ఉన్నాడుగా.
ఇలా ఇలా లేదు.
అక్కడ కాదు, ప్రేయర్ రూమ్లో.
అక్కడ కాదున్నా.
ప్రేయర్ రూమ్లో.
స్వామి ఉన్నాడు చూడు.
అవును అవును, ఏమి కాదు. ఎందుకు నోట్లో పెట్టుకోకూడదు హనుమాన్ని, బ్యాడ్.
స్వామి స్వామి చంపి పోయినా కోకిక ఉన్నాడు.
సరే వెళ్ళు చూడు పో,
అమ్మా నో.
నేను రాలేనమ్మా.
నా మమ్మీ కాల్ నువ్వు
పేపర్ ఉంది అక్కడ, ఎత్తు అని చెప్పా నేను.
Mummy come, Daddy come, Daddy come,
అబ్బా
Daddy come, ఎందుకు?
ఎందుకు?
వెళ్ళలేను మా, నువ్వు పోమా.
Daddy come.
Nishu
ఎల్లుండి క్లాస్ కూడా ఉంది. Wait.
good girl, paper తీసేసావు. ఏం పేపర్ అది?
It's it's book page.
Book paper. అది బుక్ పేపర్ అంట చూడు, అది ఏం పేపర్ అంటే బుక్ పేపర్ అంట. పో. జ కాదు, వన్ టూ త్రీ ప్రాపర్గా కౌంట్ చేయాలి.
Tommy
చూసావా?
Tommy
Tommy YouTube అంట, మనం ఏం పెట్టట్లేదని.
అది టామీ నన్ను యూట్యూబ్
ఆ చూడు వచ్చింది తింగరోడా.
పెట్టిస్తాను.
వాడు పెట్టుకుంటారులే.
ఆరెంజ్ కలర్
దార్వి దార్వి నేను ఇండియన్ ఫ్లాగ్ ఏమని చెప్పా, అక్కడ చూడు ఒకసారి బ్యాగ్ని ఏం చేసేసిందో, మొత్తం కలరింగ్ చేసేసింది డైనోసార్స్కి. మమ్మీ నేను డైనోసార్స్కి కలర్ అయినా అంటే ఏదో బుక్లో అనుకున్న బ్యాగ్ మీద వేసింది. దార్వి అది బ్లూ వేసావు కదా, మళ్ళీ ఎందుకు పింక్ వేస్తున్నావు? నో నానా, బ్లూ వేసావు కదా.
ఏ స్కెచ్
అబ్బా భలే కలర్ఫుల్గా వేసిందండి, మొత్తం వేసేసింది.
దాని స్కెచ్ క్యాప్స్ ఇలాగే వదిలేసింది.
ఎంత నీట్గా వేసింది తెలుసా, దాంట్లో వేసింది నీట్గా కలర్ అంతా, I mean పక్కకి వెళ్ళకుండా మంచిగా. రాలేదా మధ్యలో ఐస్కి? స్టార్స్ కూడా నువ్వే వేసావా నాన్న గ్రీన్ కలరు? అవునా? అన్నీ ఆ పాప వేసిందా?
ఒరే ఇది ఇది గ్రీన్ గా ఉండింది మాకు.
అవునా?
ఎలా రాదు చూడు, బ్లూగా ఉండింది, బ్లూగా ఉండింది చూడు ఇక్కడ కొంచెం.
ఏమండి వచ్చి చూద్దురా ఒకసారి ఇక్కడ. మొత్తం మొత్తం చేంజ్ చేసేసింది, స్టార్స్ కూడా ఆమె వేసేసింది.
అవును బ్లూగా ఉండింది మా. అవును నిజంగానే బ్లూగా ఉండింది. ఈ పింక్ కలర్ దీనిపైన అంత డ్రా చేసింది. Blue plus pink is equals purple.
Wow, కలర్ఫుల్గా ఉంది దార్వి, సూపర్గా ఉంది కన్నయ్య.
అది కూడా వేసేసింది, మొత్తం ఆరెంజ్ చేసేసింది. ఎల్లో మొత్తం ఆరెంజ్ చేసేసింది. చూ చూడు ఎంత బాగా వేస్తుంది మీ చెల్లి డ్రాయింగ్. క్యూట్ తల్లి. అమ్మ ఎల్లో మొత్తం ఆరెంజ్ చేసేసింది.
అమ్మ ఇది, అమ్మ ఇది బ్లూగా ఉంది అప్పుడు పర్పుల్గా చేసింది.
ఎస్ ఏ క్యూటీ పై చూపించి ఇట్లా ఇవ్వు ఒకసారి, బ్యాగ్ ఇవ్వు చూసిస్తా. వావ్ భలే వేసావు దార్వి.
కలర్ఫుల్గా. అమ్మ ఈ స్టార్స్ కూడా ఆమె చేసింది. ఇక్కడ గీతలు పోనాయి.
అవునా?
అమ్మ నాకు కాలు నొప్పి ఉంది. ఔచ్.
పోదులే, స్మైల్. దార్వి ఇక్కడ ఏంటి చూడు, మమ్మీ తల మీద ఏదో ఉంది ఇక్కడ, ముక్కు మీద, మమ్మీ ముక్కు మీద.
బ్లూ.
దార్వి డాడీకి చూపి, నీ ఫ్లాగ్ బొట్టు చూపించు. ఎక్కడ నీ ఫ్లాగ్ బొట్టు? కమ్, కనిపించట్లే. Come come. ఏంటి ఇండియా ఫ్లాగ్ ఎక్కడుంది చూపించు, నాన్న చూపించు,
సూపర్ నాన్న.
నాకు చూపించు, నాకు చూపించే, చూపించు చూపించు.
చూపి చూపి.
బుగ్గకు కూడా వేసా, ర్యాషెస్ వస్తాయని తొందరగా క్లీన్ చేసేసా.
ఏంటి?